వీడు ఆపరేషన్ చేయించుకొని సంవత్సరం కూడా కాలేదంట.
కాలేదు ఆడి సంవత్సరం కూడా ఎందుకైతే 9 నెలలు అవుతుంది వాడు అంతే. 41 రోజు మా దగ్గరే ఉన్నాడు, చేశాడు, తిరిగాడు, అన్నీ ఉన్నాడు. ఉన్నట్టుండి కావాలి డబ్బుల కోసం మట్టుకున్నాడు వేసిన కొడుకాడు. వాడు మోహన్ చూస్తే ఏరిగేది కూడా లేదు లంచ్.
అవునమ్మా నిజం, ఇది మాత్రం కరెక్ట్.
మా కమిటీలో కనపడు. ఈ హైదరాబాద్ చూడు బిడ్డ, తొక్క పెట్టిన ఆడిస్తారు, ముక్క పోసి సాడు పోసి నిన్ను పెడతాం. పబ్బులలో కబ్బులలో తిరిగిన లంచ్ ఇప్పుడు కూడా చెట్లలో తిరుగుతున్నట్టు బిల్డప్. కానీ వరే లంచ్ నీకే వార్నింగ్ ఇస్తున్నా నా కొడక, నువ్వు ట్రాన్స్ కమిటీలో ఉంటే ట్రాన్స్ లో ఉండు, లేకపోతే ఒక మగవాళ్ళకి ఫ్యాన్ షర్ట్ వేసుకొని దెంగే వేసిన కొడుకు. అంతేగాని ఒక ఆడదాన్ని పెళ్లి చేసుకొని ట్రాన్స్ జీవితాన్ని నాశనం చేసుకుంటా ఇట్లా తిరగటం నీకు ఎవడరా ఇచ్చింది? ఎవడరా నువ్వు అఘోరివని ఎవడరా చెప్పింది? బట్టే బస్సులు బట్టలు కొట్టుడు ఏందన్నా? ట్రాన్స్ వాళ్ళు అందరు కొడతారు ఇట్లా గట్టిగా. కొట్టరా బిడ్డ, కొట్టండి మీరు కూడా.
వాడు కూడా మళ్ళీ వాడు కూడా కొడుతుంది అట్లనే.
వాడు కొజ్జోడు కాబట్టి కొడుతున్నాడు, వాడు మగోడు అయితే ఎందుకు కొడతాడు? చురుకిచ్చి కొడతాడు, లేకపోతే పెట్రోల్ పోతే మేమే తగలబెడతాం. వాడి వల్ల మా పరువు ఎంత పోతుంది. వల్ల
మా కొజ్జోళ్ళ చేతులలో దెబ్బలు తిని వాడు బతక కూడా బతకడు. దయచేసి చెప్తున్నాము, వాడు ఎక్కడ కనిపిస్తే అక్కడ ప్రతి ఒక్కరు దయచేసి చేతులెత్తి జోడించి నమస్కరిస్తున్నాను, గుద్ద కొట్టండి వాడిది.
పెళ్లి చేసుకుంటా ఆ లంచ్ దేవతో పక్క నుండి వాడికి సాంగ్స్ డెడికేషన్ చేస్తుంది కదా, అదొక వేస్ట్. ఫ్యామిలీని వదిలేసుకొని తల్లిదండ్రులు వసుకుని వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. సో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోవడం, ఆ వేస్ట్ లంచోడికి అమ్మాయిని పెళ్లి చేసుకొని మా ట్రాన్స్ వాళ్ళ కమిటీ వాళ్ళందరూ పరువు తీస్తున్నాడు.
అని చెప్పేసి
సోమనం చేసుకుని ఏం చేస్తారన్నా, వీడికేముంది దానికేముంది. సరే గాని మొన్నటిదాకా అరే నీకు గింత ఉండే జుట్టు ఇప్పుడు ఇంత పొడిగా నుంచి వచ్చిందిరా, నీకు అది పెట్టించుకోవడం డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినారు వేస్ట్ నాకు కొడక. అసలు అది ఆడపిల్లేనా, దానికి అసలు ఎక్కడి నుంచి వచ్చిన బుద్ధులు? ఆని పెళ్లి చేసుకోవడం అంటే ఒక ఇజ్రాని పెళ్లి చేసుకుంటారా? వాడు వేసుకున్న మాలకు విలువ ఇవ్వడం తప్ప, లేకపోతే వాడు ఎప్పుడో చంపి బాధ వేసేవాళ్ళు లంజోడుకు.
ఇప్పుడు
మొహానికి చేతులకు అన్నిటికీ పౌడర్లు రాసుకొని తిరిగినావు కదా నువ్వు. శవారంలో నువ్వు వారానికి ఒక్కసారి శవం ముక్క తింటాను, ఇప్పుడేం తింటున్నావురా? చికెన్ మటన్ మందులు సిగరెట్లు ఎట్లా తాగుతున్నావురా లంజ? ఇలా చేయడం కరెక్టేరా? నీ వెనకాల ఎవరెవరు ఉన్నారో అందరూ బయట రావాలరా నా కొడక, అర్థమవుతుందా? డబ్బాలు ఇంట్లో లంచ్ కొడుకుని వాడికి కనిపించాలి కానీ ఇక్కడ హైదరాబాద్ లో కనపడాలా? వాడిని ఎక్కడంటే అక్కడ కుక్కను కొట్టినట్టు కొడతారు.
ఒక విద్య నేర్చుకుందాము అని అంటే ఫస్ట్ మనం స్టార్టింగ్ స్కూల్కి వెళ్తాం.
అవును
వాడు ట్రాన్స్లోనే ఉన్నాడు, వాడికి మంత్రాలు ఎట్లా వస్తాయి?
అవును,
స్టార్టింగ్
వాని మంత్రాలు ఎట్లా ఓం భీమ్ గూగుల్ క్రోమ్ అంటుడు, ఓం భీమ్ గూగుల్ క్రోమ్ అంటుడు. ఏ హాయ్ హలో నమస్తే, నేను మీ విజయ్. ఈరోజు మ్యాటర్ ఏంటంటే అక్కడ లంజదాని కొడుకు దడ్డులేని దరిద్రుడు చేస్తున్న వికృత చేష్టల గురించి ట్రాన్స్ కమ్యూనిటీ నుంచి చాలామంది ముందుకు వచ్చి చాలా మాట్లాడుతున్నారు అనమాట. స్టూడియోలలో స్టేజ్ల మీద ఉండి ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు ఏమంటారు అంటే మా పరువు పోతుంది ముండగొడుకు చేయడం వల్ల, వీడు ఎట్లా ఈయన్ని అరెస్ట్ చేయరు అని చెప్పేసి చాలా నినాదాలు చేస్తారు. అదే ఆ విషయంలోనే భాగంగా చాలామంది అయితే ట్రాన్స్ కమ్యూనిటీ నుంచి అయితే ముందుకు వచ్చారు. వాళ్ళతో అసలు వీడు ఎవడు, ఏడికెళ్ళి వచ్చిండు, వీడు ఎందుకు ఇటు చేస్తుండో అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అన్న.
ఇప్పుడు వీడు తెలుసా అమ్మ మీకు అఘోరి అని తిరుగుతున్నాడు తెలుసా?
అయ్యో వాడు మాకెందుకు తెలియదు, ఒక 6-7 నెలల క్రితం మాలోగే తిరిగిండు, మాతోనే ఉన్నాడు. ఆడి పేరు పింకే, వేస్ట్ లంజోడు కాడు.
పింకా?
పేరు.
అవును పింకీ.
అయితే ఒక చాలా మటుకు చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఫస్ట్ స్టార్టింగ్ లో అబ్బాయిలాగా ఉండేనా అమ్మాయిలాగా ఉండేనా?
అబ్బాయిలాగే ఉండే ఫస్ట్.
మరి
తర్వాత మా ఫీలింగ్స్ వల్ల ఇలా చేంజ్ అవ్వాల్సి వచ్చింది, ఇలాగ అయినాము. వాడు కూడా ఫస్ట్ అబ్బాయిలాగే ఉండే, కొన్ని రోజులు మా దగ్గరకు వచ్చి బతిమలాడే, ఇట్లా ఉంటాం అట్లా ఉంటాం అని అడిగిన తర్వాత చీర కట్టే కొన్ని రోజులు మా లెక్క తిరిగే చేసే తర్వాత ఇప్పుడు వచ్చి అఘోరి అని చెప్పి నాటకాలు ఆడుతుంది.
ఒక చిన్న డౌట్ అమ్మా, ఇప్పుడు ఒకవేళ మీరు కమ్యూనిటీ, మీ ట్రాన్స్ కమ్యూనిటీ ఉన్నది కదా, వాళ్ళు పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయిలను చేసుకుంటారా అమ్మాయిలను చేసుకుంటారా?
మా ట్రాన్స్ అసలు శారీ కట్టేది ఎందుకంటే ఒక అబ్బాయిని గురించి లవ్ చేసి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంటే అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకుంటాం? ఆ వేస్ట్ లంజోడికి అమ్మాయిని పెళ్లి చేసుకొని మా ట్రాన్స్ వాళ్ళ కమిటీ వాళ్ళు అందరూ పరువు తీస్తున్నాడు. వాడి వల్ల మాకు సమాజంలో కూడా చిన్న చూపు అయిపోతుంది.
అవునమ్మా, ఇప్పుడు చాలా మంది ఏమంటారు అంటే, అరే వీడు ఒక్కడే ఇట్లురా, ట్రాన్స్ కమ్యూనిటీలో చాలా మంది ఇట్లురా అని అడుగుతున్నారు. అయితే ఇప్పుడు వానికి సమాధానం చెప్పాలంటే మీ అటువంటి వాళ్ళు ముందరికి రావాలి. ఆ పిల్లకు సిగ్గుశరం ఉందా అమ్మ అనవసరంగా?
అసలు అది ఆడపిల్లేనా? దానికి అసలు ఎక్కడి నుంచి వచ్చిన బుద్ధులు ఆని పెళ్లి చేసుకోవడం అంటే ఒక ఇజ్రాని పెళ్లి చేసుకుంటారా? ఆడ ఒక వేస్ట్ నా కొడుకు అని తెలిసి కూడా ఇంకొక అంతమంది ఒక అమ్మాయిని, ఇప్పుడు ఒక అమ్మాయిని, అప్పుడు ప్యాంట్ షర్ట్ మీద ఉన్న ఒక అమ్మాయిని ఇంతమంది నాశనాలు చేసిన వాడు ఇప్పుడు ఈ అమ్మాయికి ఎక్కడి నుంచి సిగ్గులేదని చెప్పి వాడిని చేసుకుని పెళ్లి చేసుకుని తిరుగుతుంది. అసలు ట్రాన్స్ కమిటీలో అమ్మాయిని పెళ్లి చేసుకున్నా ట్రాన్స్ ఎందుకు అవుతాడు వాడు? వాడు అఘోరియా? అఘోరి అయితే అలాగే చేస్తాడా? వాడు అఘోరిలాగా నాటకాలు అడిగి డబ్బుల కోసం ఇట్లా వేసుకాలు వేసుకొని తిరుగుతున్నాడు వాడు. మా ట్రాన్స్ వాళ్ళ పరువు అంతా పోతుంది వాడి వల్ల.
ఇప్పుడు వాడు కనిపిస్తే మీరు ఏం చేస్తారమ్మా?
గుద్ద వాళ్ళు ఇంట్లో లంచోడుకుని వాడు కనిపించాలి కానీ ఇక్కడ హైదరాబాద్ లో కనపడాలా? వాడిని ఎక్కడంటే అక్కడ కుక్కను కొట్టినట్టు కొడతారు.
అంటే చాలా మంది ఏమంటారు అంటే ఆయనకి మంత్రాలు వస్తాయి అవి వస్తాయి ఇవి వస్తాయి అని భయపడతారు.
మంత్రాలు వచ్చి మా మీద చేరా వచ్చి మంత్రాలు లవడాగా ఆ వేస్ట్ లంచోడక గుద్ద బట్ట నోడిసి తిరుగుతున్నావు, అట్లా గుద్దంతా బాగా లంచోడకని ఏమనుకుంటున్నావురా? మంత్రాలు వస్తాయి, ఆ మంత్రాలకి చింతకాయలు రాలు అంట. అలాగుంది నీ టైపు. ఎవడి మీద వేస్తారు వశీకరణలో లవడా అని? ఎక్కడ కనిపిస్తుందిరా నీకు వశీకరణ? ఎక్కడ చేస్తారు? ఎవడి మీద చేస్తారా? వాడు వశీకరణ చేస్తే ఏమన్నా అవుతుందా? ఏం కాదు. వాడు కావాలని డబ్బు కోసం నాటకాలు ఆడుతాడు వాళ్ళ లంచోడుకు.
పైసలు సంపాదించండా?
ఎందుకు సంపాదించలేదు? వాడికి సంపాదించకుండా ఉండే బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు లేవా? వాడి పేరు మీద తీసుకోకుండా వేరే వేరే పేర్ల మీద తీసుకుని బ్యాంక్ అకౌంట్లు అందులో డబ్బులు ఎంతకన్నా వస్తున్నాయి? వాడి కారు ఎక్కడి నుంచి వచ్చింది? ఎవడిస్తాడన్నా? ఏమన్నా పూజలు చేస్తే కారు ఇస్తాడా గిఫ్ట్? ఐఫోన్ ఎక్కడి నుంచి వస్తుంది? అగోరులు ఐఫోన్లు వాడతారా లేకపోతే కార్లలో తిరుగుతాడా? వాడు పేదాలకు లిప్స్టిక్ వేసుకొని ఏసాలు వేసుకొని పాన్స్ వాటర్ రాసుకొని కావాలని అక్కడ ఇక్కడ నాటకాలు ఆడుకుంటూ తిరుగుతాడు. సిగరెట్లు లాక్కుండా మందు తాకుండా గుద్ద వాటిలో కూడా తీసుకొని తిరుగుతుండు. వాడి వల్ల మా పరువు ఎంత పోతుంది?
అవునమ్మా, ఇప్పుడు మీ పెద్దవాళ్ళు కూడా చాలా మంది మాట్లాడుతుర్రు, వాడు దొరికితే ఫస్ట్ ఇప్పుడు వాడు
మా కమ్యూనిటీ వాళ్ళందరూ చెప్పేది ఒక్కటే మాట, మా ట్రాన్స్జెండర్లో ఇలాగ అమ్మాయిని పెళ్లి చేసుకుని సనాతన ధర్మం గురించి పోట్లాడుతున్నా అంటున్నాడు కదా. సనాతన ధర్మం అంటే అక్కడెక్కడ చావటం ఎందుకు, జనాలు వచ్చి చెప్తాను అంటున్నాడు కదా. డైరెక్ట్ వెళ్ళి అక్కడ పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకొని చచ్చిపోమని చెప్పాలి లంచోడికి. వేసిన కొడుకు మా ట్రాన్స్ కమిటీలో ఎక్కడ కనపడే సరే వాడిని గుద్దంతా బాలంగి ఊరికి చురికించి కొడతారు, లేకపోతే పెట్రోల్ పోసి మేమే తగలబెడతామని. వాడి వల్ల మా పరువు ఎంత పోతుంది సుల్లిగాడి వల్ల. వేస్ట్ లంచోడక, నీ వల్ల మా పరువులు పోతున్నాయిరా. నీ గురించి మేము ఇంత జనాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాము, అయినా కూడా మాకు ఇలా చేసుకుంటే మా జనాల వల్ల మాకు కూడా ఇబ్బంది పెడుతున్నా వేస్ట్ నా కొడక.
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు ఇటువంటి వాళ్ళ వల్ల మీకు సమాజంలో విలువ లేకుండా అవుతుంది.
ఇప్పుడిప్పుడే మా ట్రాన్స్ ని కొంచెం గౌరవించడం కొంచెం గౌరవిస్తున్నారు మా ట్రాన్స్ ని.
కొంచెం జరుగుదాం. జరగం.
వాడి వల్ల మాకు ఆ కొద్దిగా విలువ కూడా పోయింది. ప్రతి ఒక్కళ్ళు ఏమని అడుగుతున్నారు, మీరు కూడా అఘోరిలాగానే తయారు చేస్తారా, అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా అని అడుగుతున్నారు. వాడు కొజ్జోడైతే కొజ్జోళ్ళ బతకాలి, ఒక ట్రాన్స్ లా బతకాలి. మా లెక్క బతుకున్న ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుని హాయిగా బతకాలి. అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి? ఇది ఎక్కడి నుంచి అయినా ఉందా?
మరి నిన్న నైట్ 10:10 వాళ్ళకు ఫస్ట్ నైట్ శోభనం అని చెప్పేసి.
సోమనం చేసుకుని ఏం చేస్తారన్నా, వీడికి ఏముంది దానికి ఏముంది, ఇద్దరు ఏం చేసుకుంటారు? వీళ్ళిద్దరిని చెప్పాలంటే మా ట్రాన్స్ కమిటీ కాకుండా వేరేది ఉంటుంది, అమ్మాయిల అమ్మాయిల గురించి. దాన్ని ఏమంటారు, లెస్బియన్స్ అని అంటారు.
అవును, ఇప్పుడు అమ్మాయిలు అమ్మాయిలు లెస్బియన్స్.
ఆ టైప్ లో చేసుకుంటారేమో.
ఇప్పుడు ఈ ట్రాన్స్జెండరు అమ్మాయిని ఏమంటారు మరి?
మరి ఏమనాలో కూడా తెలియట్లేదు. వాడిని ఏమనాలి అసలు? అసలు అది జన్మేనా ఆడిది? అసలు అట్లా చేయటం కరెక్టా? అమ్మాయి అమ్మాయిలాగా ఇప్పుడు మా లెక్క మారినప్పుడు ఆడు కూడా అమ్మాయి అనుకుంటారు కదా, వాళ్ళిద్దరు ఏం చేసుకుంటారు?
అవును,
ఇద్దరు కలిసి వేరే ఉండకుండా ఉంచుకుంటారా?
ఇప్పుడు కరెక్టే అమ్మా. వాడు సరే, వాడు ఏమో అఘోరి అంటుండు. అఘోరి ధర్మంలో పెళ్లి చేసుకునేది ఉందా?
యాక్చువల్లీ అఘోరి ధర్మాలు పెళ్ళి ఎక్కడ చేసుకుంటారన్నా చెప్పు. అఘోరి అంటే ఏంటి? అసలు ఎవరికి కనపడకుండా ఎక్కడో కొండల్లో గుట్టలలో అఘోరి లాగా తపాస్ చేసుకుని అదే శివుని కొలుసుకుంటూ బతుకుతారు. వాడు అఘోరియా? జనాల్లో రావటము కావున మొన్నటిదాకేమో నేను అఘోరి అని చెప్పి అదే అని చెప్పి ఇది చేసిండు, వైరల్ రావటానికి కోసం ఇట్లా చేసిండు. ఇప్పుడేమో అమ్మాయిని పెళ్లి చేసుకుని మాకు ట్రాన్స్జెండర్ల జీవితాలు నాశనం చేస్తుండు. ఇప్పటికే మా సమాజంలో విలువ లేకుండా పోతుంది. వాడు అఘోరి అసలు ఎవడైనా పెళ్లి చేసుకుంటాడా?
ఆడేమంటాడు అంటే, మీరు గట్టిగా మాట్లాడితే నేను పెట్రోల్ పోసుకొని తలగబడతా.
తగలబడి చచ్చిపోమని లంచోడికి, లేకపోతే మేము తగలబెడతాం గుద్ద లంచోడికి వేసిన కొడక. ఏర్రా చచ్చిపోయేది నువ్వు, చచ్చిపోరారా వేసిన లంచోడిక. మా కమిటీలో కనపడు. ఈ హైదరాబాద్ చూడు బిడ్డ, తొక్కబెట్టిన ఆడితారు, ముక్క పోసులు సాడు పోసులు నిన్ను పెడతాం. నా కొడక ఏమనుకుంటున్నారు నువ్వు? ట్రాన్స్ అంటే ట్రాన్స్ జీవితంలాగా బతుకు ఒక అమ్మాయిలాగా, లేకపోతే మా లెక్క చీర కట్టుకుని రోడ్ల వెంబడి తిరుగు, ఒక మగవాడిని చూసి పెళ్లి చేసుకో అయిపోతుంది. అంతేగాని ఒక ఆడదాన్ని చేసుకొని జీవితాలు నాశనం చేయాలని ఎవరి మీద పడుతున్నారా? వేస్ట్ వాడు అఘోరియా కాదు, వాడు ఒక వేస్ట్ లంచోడుకు శ్రీనివాస్ నా కొడుకు. వాడు
శివగురు స్వామి ఏం చేసిండంటే నిన్న ఒకటి లెటర్ బయటికి తీసుకొచ్చిండు. వీడు ఆపరేషన్ చేయించుకొని సంవత్సరం కూడా కాలేదంట.
కాలేదు, ఆడి సంవత్సరం కూడా ఎందుకైతే 9 నెలలు అవుతుంది వాడు అంతే. 41 రోజు మా దగ్గరే ఉన్నాడు, చేశాడు, తిరిగాడు, అన్నీ ఉన్నాడు. ఉన్నట్టుండి ఒక అదే సికింద్రాబాద్ లో దేవస్థానానికి ఒక ముస్లిం ఆయన ఇట్లా చేశాడు కదా, అప్పుడు కావాలని నాటకాలు వేసుకొని బయటకు వచ్చి అక్కడ ఏదో చేస్తున్నట్టు బిల్డప్ కొట్టి ఇట్లా డబ్బు కోసం అలా తయారైండు.
అవును అవును అవును, ముత్యాలమ్మ గుడి. కానీ మీరు కూడా చాలా మటుకు అప్పుడు వాడు బట్టలు వేసుకొని బట్టలు లేకుండా తిరిగినప్పుడు కూడా మీరు చాలా వ్యతిరేకించారు.
మేము సపోర్ట్ చేసినాం, ఎందుకంటే మా ట్రాన్స్లో కూడా ఒక అఘోరి ఉందని మేము ఫీల్ అయ్యాం. కానీ వాడు ఇలా చేస్తాడని మాకు తెలియదు కదా, అలా చేస్తాడని మాకేం తెలుసు. ఇప్పుడు ఉండేకుండగా కావాలని వాడు రెచ్చగొట్టి నేను పెళ్లి చేసుకుంటా ఆ లంచభోగం దేవతో పక్క నుండి వాడికి సాంగ్స్ డెడికేషన్ చేస్తుంది కదా, అదొక వేస్ట్ ముండ. ఫ్యామిలీని వదిలేసుకొని తల్లిదండ్రులు వసుకుని వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, దానికి కనికరం లేదా? వాడి దగ్గర ఏం చూస్తే లేదు వేస్ట్ లంచోడి కోసం
వాడంట మగవాడు కూడా చూపించలేని సుఖాన్ని వాడు చూపిస్తాడని చెప్పేసి చెప్తారు.
ఏం చూపిస్తాడు? అప్పుడు వాడు మొగోడే అవుతాడు, ట్రాన్స్ ఎందుకు అవుతాడు? కావాలి డబ్బుల కోసం మడ్డగోయించుకున్నాడు వేస్ట్ నా కొడుకాడు. వాడి జన్మ ఇదా? వాడు అట్లా తయారాల్సిన అవసరం ఏముంది? అమ్మాయిల్ని అబ్బాయి కావాలని ఇట్లా చేసి ఇట్లా చెప్పిన డబ్బా చూపించుంటాడు, లేకపోతే ఇంకేమైనా ఆశ చూపించాడేమో. అలా చేయాల్సిన అవసరం ఏముంది? ఇంకా
ఇప్పుడు మీరు ఇప్పుడు వాడు ఏం చేస్తుండంటే చాలా మటుకు లాయర్లని అడ్వకేట్లనే వాని టార్గెట్గా ఉపయోగించుకొని ఫస్ట్ ఒక అడ్వకేట్ని
అవును, ఒక ఆమెనే అట్లా చేశాడంట. మరి ఆమెకైనా సిగ్గుండాలి కదా, మొగుడు వదిలేసి వీడి దగ్గరికి ఎట్లా వెళ్ళింది అది? వీడి ట్రాన్స్ అని తెలుసు, వాడికి ఏమీ లేదని తెలుసు, ఎట్లా వశీకరణ చేసుకోడు వాడు? వశీకరణ చేసుకోడు, లవడా చేసుకోడు, లంచోడు కార్యక్రమంలో వశీకరణ చేసుకోడు. పూజలు పంత్రాలు వచ్చినాయా? లేకపోతే ఆడేమన్నా వెళ్ళి శిక్షణ తీసుకొని వచ్చిండా?
వాని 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 మంత్రాలు ఎట్లుంటాయంటే ఓం భీమ్ గూగుల్, ఓం భీమ్ గూగుల్ క్రోమ్.
ఇట్లా ఇట్లా పెడతాడు, ఇలా ఇలా అంటాం, ఇలా ఇలా అంటాం, ఇట్లా ఇట్లా అంటాం, తూ అంటాం. అదేనా వాడు బతుకు? అదొక మంత్రం.
కాదమ్మా, వాడు సప్పట్లు కొడుతుండగా, సప్పట్లు కొడుతుండగా అమ్మా.
అదే సినిమాలు అంటే తప్పట్లు కొట్టుడు ఏందన్నా, ట్రాన్స్ వాళ్ళు అందరు కొడతారు ఇట్లా ఇట్లా గట్టిగా. కొట్టరా బిడ్డ, కొట్టండి మీరు కూడా.
వాడు కూడా మళ్ళీ వాడు కూడా కొడుతుండగా అట్లనే.
వాడు కొజ్జోడు కాబట్టి కొడుతున్నాడు, వాడు మగోడు అయితే ఎందుకు కొడతాడు?
అటు శవాల కాడికి పోయి సప్పట్లు కొట్టుడు.
వాడు నాటకాలు అన్నీ. అదేదో సినిమా వచ్చింది కదా, తిరుపాష అని ఏదో మూవీలో వాడు చేశాడు కదా, ఇలా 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 పెట్టి ఇలా ఇలా సేమ్ అలాగే నేర్చుకుని వాడు కావాలని డ్రామాలు అంతే.
అంతేనా?
వాడు అసలు ఇదే అఘోరే కాదు,
ఆడు ఉప్పెన టూ ఆడు
ఉప్పెన టూ అంతకన్నా ఎక్కువ వాడు.
అయితే వాడు వాని మంత్రాలు ఎట్లా ఓం భీమ్ గూగుల్ క్రోమ్ అంటుడు.
అవన్నీ సినిమాలలో చూసి లేకపోతే అక్కడక్కడ ఏని వాడు శిక్షణ పొందిండు. ఆ శిక్షణ పొందే వాళ్ళు అలా చేస్తారా? ఏ అఘోరికైనా అలా చేయటం ఎక్కడైనా సమాజంలో రోడ్ల మీద తిరగడం చూసినావా మనం ఏమన్నా?
చూడలే చూడలే అమ్మా. ఇప్పుడు
ఆ కాశీలలో ఉంటారు, వాళ్ళ దగ్గర అక్కడ ఉండే వాళ్ళు అఘోరీలు అంటే ఒక అందం. వీడు అఘోరియా ఏదో సినిమాలలో చూసి ఆ కొన్ని ఈ కొన్ని చూసి అఘోరీలు వీడియోలు చూసి వచ్చి ఇట్లా చేస్తాడు, అఘోరి అయిపోతాడా?
ఇక్కడ జరుగు, కొంచెం జరుగురు అమ్మా.
కాదన్న ఒక విషయము, ఒక విద్య నేర్చుకుందాము అని అంటే ఫస్ట్ మనం స్టార్టింగ్ స్కూల్కి వెళ్తాం.
అవును
వాడు ట్రాన్స్ లోనే ఉన్నాడు, వాడికి మంత్రాలు ఎట్లా వస్తాయి స్టార్టింగ్?
అవును,
అవునా కాదా?
మాకు తెలియదు అమ్మ, వాడే చెప్పుకుంది ఓం భీమ్ గూగుల్ క్రోమ్ అంటున్నాడు.
అవన్నీ వేస్ట్ మాటలు, వృధా మాటలు, అవన్నీ ఏం పట్టించుకోవద్దు. దయచేసి చెప్తున్నాము, వాడు ఎక్కడ కనిపిస్తే అక్కడ ప్రతి ఒక్కరు దయచేసి చేతులెత్తి జోడించి నమస్కరిస్తున్నాను. గుద్ద గుద్ద వలగొట్టండి వాడిది.
మరి మీకు దొరికితే మీరేం చేస్తారమ్మా?
ఎట్లా మేము ఖచ్చితంగా వాడిని చంపడమే జరుగుతుంది, 100% రాసిస్తా నేనైతే. వాడు బతక కూడా బతకడు, మా కొజ్జోళ్ళ చేతులలో దెబ్బలు తిని వాడు బతక కూడా బతకడు.
ఎందుకంటే చాలా అంటే భయపడుతున్నాం వాడిని చూసి, వాడు మంత్రాలు చేస్తాడు అది ఇది అని భయపడుతారు.
అవన్నీ ఏం లేదన్నా, అవన్నీ ఏం లేదు, నేను చెప్తున్నాను కదా.
వాడు దొరుకుతానికి ఈపులు చింతపండే.
చింతపండు చింతపండు వాడు సావనికే ఇక అవుతాడు, ఇంకా అంత మట్టుకే.
అయితే ఆ పిల్ల తెలివి లేనట్టుంది, ఆ పిల్లని పట్టుకొచ్చి ఎర్రగడ్డ హాస్పిటల్ వేసి ఎట్లుంటుంది అంటావమ్మా?
మంచి పని, బెస్ట్ పని అది, అంతకని ఏం లేదు.
మంచి పని.
మెంటల్ గానే చేస్తుంది అది, మెంటల్ పూకు లంచ కాబట్టి అట్లా తయారైంది అది. వేస్ట్ ముండా.
ఇప్పుడు
అఘోరిని పెళ్లి చేసుకుంటే నాడు అఘోరి, ఆ పేరు కూడా వినాలంటే ఒక పాపం వాడిది, అర్థమైందా?
వాడు కనిపిస్తే ఫస్ట్ వాడిని మెడలున్న మాలలన్నీ తీసేసి
మాల లేనిది వాడు వేసుకున్న మాలకు విలువ ఇవ్వడం తప్ప, లేకపోతే వాడు ఎప్పుడో చంపి పాత్ర వేసేవాళ్ళు లంజోడుకుని.
ఇప్పుడు వాడు డైరెక్ట్ ఈ వీడియో చూస్తాడు నాకు తెలుసు.
చూడాలి, వరే లంచోడక నీకే వార్నింగ్ ఇస్తున్నా నా కొడక, నువ్వు ట్రాన్స్ కమిటీలో ఉంటే ట్రాన్స్ లో ఉండు, లేకపోతే ఒక మగోళ్ళకి ప్యాంట్ షర్ట్ వేసుకొని దెంగే వేసిన కొడుకు. అంతేగాని ఒక ఆడదాన్ని పెళ్లి చేసుకొని ట్రాన్స్ జీవితాన్ని నాశనం చేసుకుంటా ఇట్లా తిరగటం నీకు ఎవడురా ఇచ్చింది? ఎవడురా నువ్వు అఘోరివని ఎవడురా చెప్పింది? బట్టే బస్సు లంచోడక, నీ గురించి మా ట్రాన్స్ వాళ్ళు అందరూ పరువులు పోతున్నారా. రోడ్డు మీదకి వెళ్ళాలన్నా మేము తలదించుకుంటున్నాం లంచోడు. కానీ నువ్వు కింద పైన కోపించుకుని పెట్టించుకున్నంత మాత్రం సరిపోద్దా? వేస్ట్ కనపడితే నా కొడుకు ఆ గుద్ద వాటలు ఊడదీసి అక్కడికాకే పెట్రోల్ పోసి తగలబెడుతున్నా నా కొడక నిన్ను.
చెప్పమ్మా, అసలు మీ ఇప్పుడు వాడు కనిపించిన అనుకో, మీ దాంట్లోకి వచ్చిండు అనుకో, మీరు స్వీకరిస్తారా అవన్నీ?
లేదు,
బరాబర్ స్వీకరించమని గుండె కొట్టి గుద్ద. సరే గాని మొన్నటిదాకా అరే నీకు గింత ఉండే జుట్టు ఇప్పుడు ఇంత పొడిగా నుంచి వచ్చిందిరా, నీకు అది పెట్టించుకోవడం డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినారు?
స్వీకరించము.
వేస్ట్ నా కొడక. నువ్వు అగోరు వీటి ఇట్లా జుట్టుకొని మళ్ళీ పౌడర్లు రాసుకొని బొట్లు పెట్టుకొని లోడా పెట్టుకొని చేస్తున్నావు సుల్లిగా.
గైస్ మీరు కూడా చూసుకోవచ్చు, ఆ స్టూడియోలలో ఒక కట్ట మీద ఉండే
జుట్టు చూడరా, జుట్లు అంటే ఇవిరా, ఇట్లా పెంచుకొని పేరుగారా నా కొడక. మధ్య మధ్యలో రెండు రెండు రోజులు డబ్బులు పెట్టి లక్ష లక్షలు పోసి జుట్లు పెంచుకోవడం కాదు లంచోడు. కానీ నువ్వు అగౌరివి అయితే నీ జుట్టే రాదు. మొన్నటిదాకా ఇంత ముడి ఈడేసి పౌడర్ రాసుకుని లిప్స్టిక్ ఇట్టి ఇట్టి రుద్దుకొని మొహానికి చేతులకు అన్నిటికీ పౌడర్లు రాసుకొని తిరిగినావు కదా. నువ్వు శవారంలో నువ్వు వారానికి ఒక్కసారి శవం ముక్క తింటాను, ఇప్పుడేం తింటున్నావురా? చికెన్ మటన్ మందులు సిగరెట్లు ఎట్లా తాగుతున్నావురా లంచోడక? నువ్వు మగోడువా కొజ్జోడువా, లేకపోతే ఒక ట్రాన్స్ లాగా ఉన్నప్పుడు ట్రాన్స్ లా బతుకు, మగోళ్ళు అన్నప్పుడు కష్టం చేసుకోవడం చేత కానప్పుడు కష్టం చేసుకొని బతకాలి లంచోడక. అమ్మాయిలు మోసం చేసుకుంటా ఇట్లా అందరిని రోడ్లు పట్టుకొని తిరుక్కుంటా ఆగం పట్టించుకుంటా ఇట్లా చేయడం కరెక్టేరా? నీ వెనకాల ఎవరెవరు ఉన్నారో అందరూ బయట రావాలరా నా కొడక, అర్థమవుతుందా?
చాలా మంది ఉన్నట్టు వీళ్ళ వెనక.
ఉన్నారన్నా లేకుండా ఎట్లంటారు? వాడు అంత స్వతంత్రంగా రోడ్డు మీద తిరుగుతున్నాడు అంటే ఒక కొత్త ఇట్లా తీసుకుంటా ఎట్లా తిరుగుతున్నాడు వాడు? వాడిని ఏం చేయలేని ధైర్యం కదా. ఆ గుడ్డలు ఒడిసి ఆ పక్కన పడేయమను, వాడు ఉన్న మెళ్ళో ఉన్న జపమాల అవి ఉన్నాయి కదా, అవి పక్కన పడేస్తాను ఎట్లా కొడతారు?
అవును.
ఆ మాలకి విలువించి వాడికి ఇంకా రెస్పెక్ట్ ఇచ్చినా లేకపోతే వాడిని ఊరుకుంటారా?
సో గాయస్, ఆ శివరుద్ర స్వామి అయితే ముందుకు వచ్చి చాలా రోజుల నుంచి చాలా ఫైట్ చేస్తుండ్రు. ఆయన గురించి ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఆయన గురించి మేము చెప్పడానికి ఏం లేదన్నా, ఆయన చాలా మంచివాడు. ఆయన గురించి ఆయన వెనకాలని మేము కూడా సపోర్ట్ చేస్తాం, ఫుల్ సపోర్ట్ చేస్తాం. ఆయనకి ఏదంటే అది మేము కూడా చేయడానికి రెడీగా ఉన్నాం. అదే కాక వాడు ఇక్కడ మ్యారేజ్ చేసుకొని ఎక్కడో ఆశ్రయం కడుతున్నాను, తర్వాత వచ్చేసి అదర్ కంట్రీలో ఉంటాం, మేము ఇల్లు కట్టుకుంటున్నాము, అది కట్టుకుంటున్నా అన్నాడు. వాడు ఆడు ఎట్లా అవుతాడు అఘోరి అన్న చెప్పు?
అఘోరి అది మేము కూడా అదే వ్యతిరేకిస్తున్నాం అమ్మ. నువ్వు అఘోరి అయితే అఘోరిలాగా ఉండాలి కానీ ఈ బాదం పాలు తాగుడేంది, అన్నం తినుడేంది?
బాదం పాలు అంట, అన్నం తినడంట. అది కాక ఆ రోజు గుళ్ళో నేలమే తిన్నాడు కదా. మేము కూడా మొక్కుకుంటా ఉన్నా దేవుళ్ళకి, మేము కూడా తింటాం, మాకు అన్నీ ఉన్నాయి. కానీ మేము ఒక అమ్మాయి కోసం కష్టపడలేదు ఎప్పుడు. ఒక అబ్బాయిని చూస్తాము, హ్యాపీగా ఫీల్ అవుతాం అంతవరకు. కానీ ఆ అమ్మాయిలు వేసుకుని ఏ రోజు తిరిగామా? మా ఫ్యామిలీకి దూరంగా ఉండి, జనాలకి దూరంగా ఉండి, ఇప్పుడిప్పుడే సమాజంలో మాకు కొంచెం ఒక విలువ వస్తుంటే వాడు అట్లా చేయటం కరెక్టేనా?
అవును, మంచి పేరు వస్తుంది.
వాడు ఇట్లా ఏసాలు వేసుకొని తిరిగి ట్రాన్స్ వాళ్ళు పరువు తీయటము.
ఇప్పుడు వాడు కరెక్ట్ ఈ వీడియో చూస్తే వానికి నువ్వు ఇచ్చే డైరెక్ట్ సమాధానం ఏందమ్మా?
అరే లంజడక బట్టే బస్ నా కొడక, నీకే చెప్తున్నా, ఎక్కడైనా కనపడితే నా కొడక తొక్క పెట్టి నా అర్థిస్తాం లంజడక. నువ్వు చేయాలనుకుంటే ఏదో గుళ్ళల్లోనో ఎక్కడైనా చేసుకో, లేకపోతే అడవులలో ఉండరా, జనాల్లో తిరిగి మా పరువులు తీయటం ఏంద్రా? వాడి కనిపిస్తే వాడు ముక్కు నిండా తాడు ముక్కులు పోసి పెడతాం, నా కొడుకుని గుద్ద వాళ్ళు కొట్టి పెడతాం.
బేవర్సలు అందరు. అరే నీ అమ్మ నిన్ను చక్కగే కందారా, కడుపులో 9 నెలలు మోసే కందా, కన్న తల్లిదండ్రులకి గోస పెడుతున్నావు, ఇటు అమ్మే వాళ్ళ అమ్మ నాన్నకి గోస పెడుతున్నావు, ఇటు జనాలకే పెడుతున్నావు, ఇంకెక్కడరా నువ్వు బతికిచ్చేది మమ్మల్ని? అరే ఉంటే ఒక ట్రాన్స్ లాగా బతుకు, లేకపోతే ఒక అగారి అనుకున్నప్పుడు వెళ్ళి అక్కడ బతకరా. ఏడకొచ్చే జనాల్లో తిరిగి అందరి ముందు ఇట్లా తయారవడం ఏంటిరా వేస్ట్ లంచోడక. ఇది ఒక్కటే చెప్తున్నాను, వాడికి కనిపిస్తే మాత్రం ఎక్కడంటే అక్కడ గుడ్డ బట్టలు ఒడిసి కొడతాం.
చెప్పమ్మా.
మళ్ళీ ఒకటి, వాడు అనదర్ విలేజెస్లలో బతుకుతున్నాడు, మళ్ళీ వేరే కంట్రీలలో ఇల్లు కట్టుకొని ఉంటాము అనేసి అంటున్నాడు కదా. వాళ్ళ ఫ్యామిలీ మటుకు ఒక్కసారి పోయి మీరు ఎంక్వైరీ చేయండి అన్న. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మ నాన్న ఏ విధంగా ఏ స్థితిలో ఉన్నారో, వాళ్ళ ఇల్లు చూస్తే ఏడుపు వస్తుంది తెలుసా.
వాళ్ళ ఇల్లు చూస్తే వాళ్ళ అమ్మ నాన్నది అసలు పూరి గుడిసె అట్లుంది.
గుడిసెలో మొత్తము
వర్షంకి మొత్తం
వర్షాన్ని తడిసి ఎండకి ఎండి కూలి పనులు చేసుకుని బతుకుతున్నారు.
అట్లా అవుతుంది.
ఇదేమో తల్లిదండ్రులు వదిలేసిండు, ఇంకేమో సోకులు
వాళ్ళు ఆ విధంగా
వీడు ఎంజాయ్ చేస్తున్నాడు.
కావాలి.
ఇంకొన్ని రోజులు అయితే అంత ముందు పబ్బులలో కబ్బులలో తిరిగిన లంచోడుకు ఇప్పుడు కూడా చెట్లలో తిరుగుతున్నట్టు బిల్డప్. కానీ వాడు అఘోరి అయితే ఎక్కడ ఉండాలంటే జనాలకు కనపడకుండా ఉండాలి. లేకపోతే ఎక్కడైనా అడవులలోనో లేకపోతే గుళ్ళ దగ్గరనో ఎక్కడైనా సాధన చేసుకుంటే బతకాలి. వీడు సాధన చేస్తున్నాడా?
ఖచ్చితంగా కాలు చేతులు ఇరగొడతా అంటారు.
ఆ కాళ్ళు చేత ఆడికి పీక మీద కాలేసి తొక్కపోతే నా కొడక బట్ట బస్ నా కొడక, అదొక్కడు గుర్తుంచుకో.
మీరే కాదమ్మా, మీ కమ్యూనిటీలో ఉన్న చాలా మంది
మా కమిటీ వాళ్ళు అందరు చెప్తున్నారు, మా ట్రాన్స్ కమిటీ వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్పే మాట ఇదే, వాడి వల్ల మా పరువులు పోతున్నాయి అందరికీ.
బయటకు వస్తున్నారు.
అరే మాకే కాదు, ఎక్కడ ట్రాన్స్ కనపడ్డా కూడా నిన్ను వదలరు, అది మాత్రం గుర్తుంచుకోవాలి లంజోడక.
ఇప్పుడు ఈ గత ఈ 4-5 రోజుల నుంచి ట్రాన్స్ కమ్యూనిటీ నుంచి చాలా అంటే చాలా మంది బయటికి వచ్చి స్వచ్ఛందంగా ఇది కరెక్ట్ కాదురా లంజగొడక, నువ్వు చేసే పని మంచిది కాదు, ఒక అబ్బాయిని చూసి పెళ్లి చేసుకోవాలి, అమ్మాయి నువ్వు ఒక అమ్మాయిని చేసుకున్నాడు ఎందుకు
అన్న ట్రాన్స్ ఏంటన్నా, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడా ఎక్కడన్నా చెప్పండి సమాజంలో? ట్రాన్స్ అప్పుడు ఆ ట్రాన్స్ ఎందుకు అవుతాడు? మాకు ట్రాన్స్ కంటే ఒక అబ్బాయి మీద ఫీలింగ్ కలుగుతుంది, లేకపోతే ఇంకెవరి మీదన్నా.
మేము ట్రాన్స్ అయి వచ్చి ఫ్యామిలీని వదిలేసుకొని ట్రాన్స్గా మారి ఒక అబ్బాయి కోసము మేము తాపత్రయపడతాము.
అమ్మాయిలాగా మారుతారు.
అబ్బాయి లాగుంటే ఫ్యామిలీకి యాక్సెప్ట్ చేసుకొని ఇష్టం ఉన్న అమ్మాయిని చేసుకుంటాము. అప్పుడు ట్రాన్స్ ఎందుకు అవుతాం, అబ్బాయిమే అవుతాం కదా.
అవునవును.
అట్లా కాకుండా ట్రాన్స్లోకి వచ్చి ఒక అబ్బాయి మీద ఇష్టం కలిగి అబ్బాయిని చేసుకుంటాం అంత మట్టుకే, దాన్ని ట్రాన్స్ అంటారు.
మరి అది చెప్పు. అయినా ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోమను, ట్రాన్స్ లాగా ఉన్నాడు, వాడి పైన పెట్టించుకుని కింద గోయించుకొని ఒక అమ్మాయి లాగా ఉన్నప్పుడు వాడు మొహం చూస్తే ఏరిగేది కూడా లేకదు లంచోడికి.
అవునమ్మా నిజం, ఇది మాత్రం కరెక్ట్ చెప్పినావమ్మా.
ఛీ, వాడు మొగోడు అయితే పెళ్ళి ట్రాన్స్ అయినా సరే మొగోడులాగా ఉండిపోతాడేమో కానీ ఒక ఇట్లా ఒక అమ్మాయిని అయితే పెళ్లి చేసుకోడు. వాడి ఫీలింగ్ వాళ్ళని అంచుకొని అంచుకొని అలాగనే ఉంటాడు.
ఒక అమ్మాయి కాదమ్మా, ఇద్దరంట, ఇంకా ఇద్దరు ముగ్గురు అంటే ఉన్నారంట.
కానీ ఇద్దరు కాకుండా ఇంకెంతమంది ఉన్నారా వాడికి? బట్ట బస్ నా కొడుక్కి,
చూసురా గాయస్, మీ దగ్గర కూడా ట్రాన్స్జెండర్స్ చాలా మంది బయటకైతే వచ్చారు. ఇంకా వచ్చే వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇట్లా మీడియాలలో మాట్లాడితే ఈ వీడియోలు ఖచ్చితంగా వాడు ప్రతి ఒక్కడు చూస్తుండు. వాడు ఏడ కనిపిస్తా అని మాలలాల్ని తీసాను గుత్తంత వలగొట్టి స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పచెప్పురు అని చెప్పేసి కోరుకుంటున్నారంట.
బట్ట బస్ నా కొడుక్కి.
చూసురా గాయస్, మీ దగ్గర కూడా ట్రాన్స్జెండర్స్ చాలా మంది బయటకైతే వచ్చారు. ఇంకా వచ్చే వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇట్లా మీడియాలలో మాట్లాడితే ఈ వీడియోలు ఖచ్చితంగా వాడు ప్రతి ఒక్కడు చూస్తుండు. వాడు ఏడ కనిపిస్తా అని మాలలాల్ని తీసాను గుత్తంత వలగొట్టి స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పచెప్పురు అని చెప్పేసి కోరుకుంటున్నా.